మకర రాశి వారపు జాతకం సమగ్ర విశ్లేషణ. రాశి స్వభావం ఒకసారి గుర్తు చేసుకుందాం. మకర రాశివారు క్రమశిక్షణ, బాధ్యత, దీర్ఘకాల లక్ష్యాలు, సహనం, ఆత్మనియంత్రణ. ఈ లక్షణాలే ఈ వారం జరిగే సంఘటనలకు మూలకారణాలవుతాయి. డేట్. ఈ వారానికి గ్రహస్థితుల ప్రభావం సామాన్య విశ్లేషణ. ఈ వారం మకర రాశిపై ముఖ్యంగా ప్రభావం చూపించే గ్రహాలు: శని ప్రధానాధిపతి, బాధ్యతలు, ఆలస్యం, ఫలితాలు. బుధుడు ఆలోచనలు, నిర్ణయాలు. శుక్రుడు సంబంధాలు, సుఖసౌఖ్యాలు. కుజుడు ఉత్సాహం, కోపం, నిర్ణయాల్లో తొందర. ఈ గ్రహాల సమ్మిళిత ప్రభావం వల్ల ఆలస్యంగా కానీ స్థిరంగా ఫలితాలిచ్చే వారం ఇది. మానసిక స్థితి, ఆలోచనా ధోరణి. ఈ వారం మకర రాశి వారు గతంలో తీసుకున్న నిర్ణయాలను తిరిగి విశ్లేషిస్తారు. నేను సరైన దారిలో ఉన్నానా అనే ప్రశ్న మదిలో తిరుగుతుంది. అవసరం లేని బాధ్యతలను మోయడం వల్ల మానసిక ఒత్తిడి పెరుగుతుంది. విశ్లేషణ. మీ స్వభావమే ఎక్కువగా భారం మోయడం. కానీ ఈ వారం అవసరం లేని బాధ్యతలను వదలడం నేర్చుకుంటే మానసికంగా చాలా తేలికగా అనిపిస్తుంది. ఉద్యోగం, వ్యాపారం లోతైన విశ్లేషణ. ఉద్యోగస్తులకు పై అధికారుల నుండి గమనింపు ఎక్కువగా ఉంటుంది. పని భారంగా అనిపించినా మీ కృషి నమోదవుతుంది. కొత్త బాధ్యతలు అప్పగించే అవకాశాలు. జాగ్రత్త, సహోద్యోగులతో వాదనలు వద్దు. మీ మాటల కంటే మీ పని మాట్లాడనివ్వండి. ఫలితం: ఈ వారం చేసిన కృషి వచ్చే రెండు మూడు వారాల్లో స్పష్టమైన ఫలితాలుగా మారుతుంది. వ్యాపారస్తులకు పెట్టుబడుల విషయంలో జాగ్రత్త అవసరం. నమ్మకమైన వ్యక్తుల సలహా తీసుకోవడం మంచిది. కొత్త ఒప్పందాలు ఆలస్యంగా అయినా నిలకడగా ఉంటాయి. విశ్లేషణ. త్వరగా లాభం రావడం కంటే నిలకడైన అభివృద్ధి ఈ వారం ముఖ్యమైన థీమ్. ఆర్థిక పరిస్థితి, ధన లాభ నష్ట విశ్లేషణ. ఈ వారం ఖర్చులు అనూహ్యంగా పెరిగే అవకాశం. కుటుంబ అవసరాల కోసం ధనం ఖర్చవుతుంది. పాత బాకీలు వసూలయ్యే సూచనలు. సూచన: ఈ వారం పొదుపు మీద దృష్టి పెట్టండి. పెద్ద పెట్టుబడులు వాయిదా వేయడం ఉత్తమం. లోతైన అర్థం: ఈ వారం ధనం వస్తుంది, వెళ్తుంది, కాని చివరికి సమతుల్యం ఉంటుంది. ప్రేమ, దాంపత్య జీవితం భావోద్వేగ విశ్లేషణ. ప్రేమ సంబంధాలు: మాటల లోపం వల్ల అపార్థాలు. మీ భావాలను వ్యక్తపరచడంలో సంకోచం. ప్రేమ: మీ ప్రేమను మాటల్లో చెప్పండి. మౌనం ప్రేమ కాదు, స్పష్టత ప్రేమ.
వివాహితులకు బాధ్యతల వల్ల దూరం పెరిగినట్లు అనిపిస్తుంది. భాగస్వామి మీ సహకారం కోరుకుంటారు. సూచన: కొద్దిసేపైనా కుటుంబంతో గడపండి. సంబంధాల్లో వెచ్చదనం తిరిగి వస్తుంది. కుటుంబ జీవితం అంతర్గత విశ్లేషణ. ఈ వారం పెద్దల ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. కుటుంబంలో ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవలసి రావచ్చు. ఆదరణ: మీ మాటకు కుటుంబంలో విలువ ఉంది. కానీ ఈ వారం కఠినంగా కాకుండా సమర్థంగా మాట్లాడడం అవసరం. ఆరోగ్యం శారీరక మానసిక విశ్లేషణ. శారీరకంగా మోకాళ్ళు, ఎముకలు, వెన్నునొప్పి, అలసట ఎక్కువగా అనిపిస్తుంది. మానసికంగా ఆలోచనలు ఎక్కువ, నిద్రలో అంతరాయం. సూచనలు: నడక, యోగా, ధ్యానం, సరైన నిద్ర, పని విశ్రాంతి సమతుల్యం. ఆధ్యాత్మికత అంతరంగ మార్పు. ఈ వారం మకర రాశి వారికి ఆధ్యాత్మిక ఆలోచనలు పెరుగుతాయి. గత పాపపుణ్యాలపై ఆలోచన. సందేశం: మీరు ఎదుర్కొంటున్న ఆలస్యాలు శిక్షలు కాదు, శిక్షణలు. ఈ వారం ముఖ్యమైన సూచనలు. సారాంశం: తొందరపడకండి. మౌనం కన్నా స్పష్టత మంచిది. శ్రమ వృధా కాదు. సంబంధాలను నిర్లక్ష్యం చేయవద్దు. ఆరోగ్యం మొదట. మకర రాశివారికి వారపు శుభఫల సూచన. శుభదినం శనివారం. శుభరంగు నీలం గోధుమ. శుభ సంఖ్య ఎనిమిది. శుభమంత్రం ఓం శం శనైశ్చరాయ నమః.
మకర రాశి ఈ వారంలో ప్రధాన థీమ్. ఈ వారం మకర రాశి వారికి ప్రధానంగా కనిపించే అంశం బాధ్యత, ఆలస్యం, ఆత్మపరిశీలన, స్థిరమైన ఎదుగుదల. ఇది సాధారణ వారం కాదు. ఇది మీ లోపలి బలాన్ని పరీక్షించే వారం. మీ జీవితంలో గతంలో మీరు తీసుకున్న నిర్ణయాలు, చేసిన త్యాగాలు, మౌనంగా భరించిన బాధ్యతలు ఇవన్నీ ఈ వారం మీ ముందు నిలబడి ప్రశ్నిస్తాయి. గ్రహాల సమగ్ర ప్రభావం. శని ప్రభావం. రాశి అధిపతి శని మకర రాశికి రాజు. ఈ వారం శని ప్రభావం వల్ల పనుల్లో ఆలస్యం, ఫలితాల్లో నెమ్మదితనం, బాధ్యతలు ఎక్కువగా అనిపించడం. కాని శని ఎప్పుడూ అన్యాయం చేయడు. లోతైన అర్థం: మీకు ఈ వారం ఎదురయ్యే ప్రతి ఆలస్యం మీ సహనాన్ని పెంచేందుకు, మీ బలహీనతలను తొలగించేందుకు శని చెప్పే సందేశం. తొందర కాదు, నాణ్యత ముఖ్యం. బుధుడు ఆలోచనలు నిర్ణయాలు. ఈ వారం బుధుడు ప్రభావంతో ఆలోచనలు ఎక్కువ, గత విషయాలు మదిలో తిరగడం, చిన్న విషయాలకే లోతైన విశ్లేషణ.
మకర రాశి సహజంగానే తక్కువ మాట్లాడుతారు, ఎక్కువ ఆలోచిస్తారు. ఈ వారం అది అత్యధికంగా ఉంటుంది. జాగ్రత్త, అతి ఆలోచన నిర్ణయాల ఆలస్యానికి, మానసిక అలసటకు కారణమవుతుంది. శుక్రుడు భావోద్వేగాలు, సంబంధాలు. ఈ వారం శుక్రుడు మీకు భావోద్వేగాలను పెంచుతాడు, కాని వాటిని బయటకు చెప్పే ధైర్యం తగ్గిస్తుంది. దీనివల్ల నన్నెవ్వరూ అర్థం చేసుకోవట్లేదు అనే భావన, లోపల బాధ, బయట మౌనం. విశ్లేషణ: మీ బాధ నిజమే, కాని మీరు చెప్పకపోతే ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. కుజుడు ఆగ్రహం, అంతర్గత ఒత్తిడి. ఈ వారం కుజుడు లోపల కోపాన్ని పెంచుతాడు, కాని బయటకు వ్యక్తపరచకుండా చేస్తాడు. దీని ఫలితం చిరాకు, నిద్రలేమి, చిన్న విషయాలకే మానసిక ఒత్తిడి. హెచ్చరిక: ఈ వారం మీలోని కోపాన్ని సరైన మార్గంలో విడుదల చేయకపోతే ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. మకర రాశివారి మానసిక స్థితి లోతైన విశ్లేషణ. ఈ వారం మకర రాశివారు మానసికంగా మూడు దశలుగా వెళ్తారు. దశ ఒకటి, ఆత్మపరిశీలన. వారం ప్రారంభం. నేను చేస్తున్నది సరైనదేనా? నా కష్టానికి విలువ ఉందా? ఇంత బాధ్యత ఎందుకు నా మీదే? ఇలాంటి ప్రశ్నలు మదిలో తిరుగుతాయి. ఇది బలహీనత కాదు, ఇది ఎదుగుదలకి సూచన. దశ రెండు, మౌనం దూరం. వారం మధ్య. ఈ సమయంలో మీరు ఒంటరిగా ఉండాలని అనుకుంటారు. అవసరం లేని మాటలు వద్దనుకుంటారు. మనుషుల కంటే పనిపై దృష్టి పెడతారు. కానీ లోపల భావోద్వేగాలు గందరగోళంగా ఉంటాయి. ప్రమాదం: అతి మౌనం అపార్థాలకు దారితీస్తుంది. దశ మూడు, స్పష్టత, అంగీకారం. వారం చివర. వారం చివరికి అన్నీ నా చేతిలో లేవు అనే అంగీకారం. సహనం పెరుగుతుంది, లోపలి బలం బయటకు వస్తుంది. ఇదే శని ఆశించే మార్పు. మకర రాశి ఈ వారం ఎదురయ్యే అంతర్గత పోరాటం. ఈ వారం మీలో రెండు స్వరాలు మాట్లాడుతాయి. ఒక స్వరం, ఇంకా భరించాలి, బాధ్యత నా కర్తవ్యం. మరో స్వరం, నాకు విశ్రాంతి కావాలి, నన్ను అర్థం చేసుకోవాలి. ఈ రెండు మధ్య పోరాటమే ఈ వారం మీ మానసిక స్థితికి కారణం. బాధ్యతను వదలకండి, కానీ మీ మనసును నిర్లక్ష్యం చేయకండి. ఆధ్యాత్మిక కోణంలో ఈ వారం మకర రాశివారు సాధారణంగా కర్మను నమ్ముతారు. దేవుడి మీద విశ్వాసం లోపలే ఉంచుతారు. ఈ వారం ఆధ్యాత్మిక ఆలోచనలు పెరుగుతాయి. గతజన్మ కర్మలపై కూడా ఆలోచన వస్తుంది. శని సందేశం: నీ బాధ వృధా కాదు, నీ సహనం నీ భవిష్యత్తు.
మకర రాశి ఉద్యోగ జీవితం అత్యంత లోతైన విశ్లేషణ. మకర రాశి ఉద్యోగ స్వభావం. మకర రాశివారు ఉద్యోగంలో బాధ్యతను తప్పించుకోరు. ఇది నా పని కాదు అని చెప్పరు. ఇతరులు తప్పించుకున్న పనిని కూడా స్వీకరిస్తారు. ఇదే మీ బలం, ఇదే మీ సమస్య. ఈ వారం ఉద్యోగంలో ఎందుకు ఒత్తిడి పెరుగుతుంది? ఈ వారం గ్రహస్థితుల వల్ల పై అధికారుల ఆశలు పెరుగుతాయి. మీపై పనిభారం ఎక్కువవుతుంది. మీ కృషి తక్షణంగా గుర్తింపు పొందదు. లోతైన కారణం శని మీకు చెప్తున్నది, నీ స్థాయి పెరగాలంటే నీ భారం ముందే పెరగాలి.
ఉద్యోగంలో మానసిక పోరాటం. ఈ వారం మీ మదిలో వచ్చే ఆలోచనలు: నేనే ఎందుకు అన్నీ చేయాలి? ఇంత చేస్తున్నా విలువ ఎందుకు రావడం లేదు? ఇంకెవరైనా నా స్థానంలో ఉంటే ఇంత భారం మోసేవారా? ఈ ప్రశ్నలు సహజం. ఇవి ఓటమికి కాదు, ఎదుగుదలకు సూచన. ఉద్యోగస్తులకు హెచ్చరికలు. ఈ వారం మకర రాశి ఉద్యోగస్తులు మాటల విషయంలో జాగ్రత్త. భావోద్వేగాలతో నిర్ణయాలు తీసుకోకండి. కోపంతో రాజీనామా ఆలోచనలు వద్దు. ముఖ్యంగా ఈ వారం తీసుకున్న తప్పు నిర్ణయం ఆరు నెలల ప్రభావం చూపుతుంది. ఉద్యోగంలో దాగి ఉన్న శుభసూచనలు. ఇప్పుడే కాకపోయినా మీపై నమ్మకం పెరుగుతోంది. మీ పనిని గమనిస్తున్నారు. మౌనంగా మీ పేరు చర్చలో ఉంది. ఇది కనిపించదు, కానీ నిజం. శని ఫలితం ఎప్పుడూ ఆలస్యంగా కానీ శాశ్వతంగా. మకర రాశి వ్యాపార జీవితం లోతైన విశ్లేషణ. వ్యాపారంలో మకర రాశి స్వభావం. మీరు వ్యాపారంలో రిస్క్ తక్కువగా తీసుకుంటారు. దీర్ఘకాల లాభాలనే చూస్తారు. నమ్మకం ముఖ్యమని భావిస్తారు. ఈ వారం ఈ లక్షణాలే పరీక్షకు గురవుతాయి. వ్యాపారంలో ఈ వారం ఎదురయ్యే సమస్యలు: చెల్లింపుల్లో ఆలస్యం, నమ్మిన వ్యక్తుల నుండి నిర్లక్ష్యం, లాభం కంటే ఖర్చులు ఎక్కువ. లోతైన అర్థం: ఈ వారం ఎవరిని ఎంతవరకు నమ్మాలి అనే పాఠం నేర్పుతుంది. వ్యాపారస్తులకు కీలక సూచనలు. కొత్త భాగస్వామ్యం వద్దు. పెద్ద పెట్టుబడులు వద్దు. మాట మీద నమ్మకం వద్దు. లిఖితపూర్వక ఒప్పందాలు. పాత కస్టమర్ల మీద దృష్టి. ఖర్చుల నియంత్రణ. వ్యాపారంలో శని ఇచ్చే సందేశం: నష్టమూ లాభమే, నష్టం నేర్పితే. ఈ వారం వచ్చిన అనుభవం రాబోయే సంవత్సరానికి పునాది. మకర రాశి ధనస్థితి అత్యంత లోతైన విశ్లేషణ. ధనం విషయంలో మకర రాశి స్వభావం. మీరు డబ్బును విలాసానికి కాదు, భద్రత కోసం చూస్తారు. కానీ ఈ వారం భద్రతే కదిలినట్టు అనిపిస్తుంది. ఈ వారం ధన ఒత్తిడి ఎందుకు? ఖర్చులు అకస్మాత్తుగా వస్తాయి. కుటుంబ అవసరాలు పెరుగుతాయి. ఆదాయం వచ్చినా నిలవదు. నిజమైన కారణం: ఇది శాశ్వత నష్టం కాదు, ఇది పునఃవ్యవస్థీకరణ దశ. ధన వ్యవహారాల్లో చేయాల్సినవి: ఖర్చుల లిస్టు తయారు చేయండి. అనవసర అప్పులు వద్దు. ఎవరికైనా అప్పు ఇవ్వడం వాయిదా. ముఖ్యంగా ఈ వారం డబ్బు విషయంలో భావోద్వేగాలు వద్దు, లాజిక్ ముఖ్యం. అప్పులు, లావాదేవీలు విశ్లేషణ. పాత అప్పులు గుర్తొస్తాయి. వసూలు ఆలస్యమవుతుంది. కొత్త అప్పు ఆలోచన వస్తుంది. కొత్త అప్పు తీసుకోవద్దు. పాత అప్పుల పునఃపరిశీలన. ధనం మానసిక స్థితి సంబంధం. ఈ వారం డబ్బు సమస్య మనసు మీద ప్రభావం, నిద్ర మీద ప్రభావం, సంబంధాల మీద ప్రభావం. గుర్తించుకోండి, డబ్బు సమస్య శాశ్వతం కాదు, కానీ ఆలోచనల భారం ఆరోగ్యాన్ని నాశనం చేస్తుంది. బాధ్యతలు, జీవన పోరాటం. మకర రాశివారి జీవితంలో బాధ్యతలు చిన్నప్పుడే వస్తాయి. ఇతరుల భారం కూడా మీదే పడుతుంది. ఈ వారం ఇంత బాధ్యత నాకవసరమా అనే ప్రశ్న బలపడుతుంది. సమాధానం: అవసరమైనవి మోసండి, అనవసరమైనవి వదలండి.
ఈ వారం ప్రేమలో ఎదురయ్యే అంతర్గత పోరాటం.
ఈ వారం మీలో ఒక పెద్ద భావోద్వేగ పోరాటం జరుగుతుంది. మీ మనసు అడుగుతుంది, నేను ప్రేమిస్తున్నానా లేక బాధ్యత మోస్తున్నానా? నాక్కూడా ప్రేమ దక్కుతుందా? ఎప్పుడూ నేనే అర్థం చేసుకోవాలా? లోతైన అర్థం: ఈ ప్రశ్నలు రావడం ప్రేమ తగ్గిందని కాదు, మీ మనసు అలసిపోయిందని. ప్రేమ సంబంధాల్లో ఈ వారం జరిగే పరిస్థితులు. ప్రేమలో ఉన్నవారికి మాటల లోపం, భావాలు చెప్పుకోలేకపోవడం, చిన్న అపార్థాలు పెద్దగా అనిపించడం. సమస్య: మీరు మౌనంగా ఉంటారు, అవతలివారు నిర్లక్ష్యంగా భావిస్తారు. పరిష్కారం: ఒక్క నిజమైన మాట వంద అనుమానాలను తొలగిస్తుంది. ఒకవైపు ప్రేమ, వన్ సైడెడ్ లవ్. ఈ వారం బాధ ఎక్కువ, జ్ఞాపకాలు వెంటాడుతాయి, విడిచిపెట్టాలా అనే ఆలోచన. శని సందేశం: విలువలేని చోట నీ శక్తిని ఖర్చు చెయ్యకు. వివాహ జీవితం లోతైన విశ్లేషణ. మకర రాశి వివాహ స్వభావం. మీరు వివాహంలో నిబద్ధతకు ప్రతీక. కుటుంబాన్ని ముందుగా చూస్తారు, బాధ్యతను ప్రేమ కంటే ముందు పెడతారు. కాని మీ భాగస్వామి ప్రేమను ముందుగా కోరుకుంటారు. ఈ వారం దాంపత్య జీవితంలో పరీక్ష. ఈ వారం భావోద్వేగ దూరం, మాటల లోపం, నన్ను అర్థం చేసుకోవటం లేదు అనే భావన. ప్రమాదం: మౌనం సమస్యను తగ్గించదు, లోపల పెంచుతుంది. దాంపత్యంలో పరిష్కార మార్గం: మాటలు తక్కువైనా సరే నిజాయితీ ఉండాలి. పని కంటే వ్యక్తికి ప్రాధాన్యమివ్వాలి. చిన్న శ్రద్ధ పెద్ద మార్పు తెస్తుంది. శని చెబుతున్నాడు, నీ బాధ్యత గొప్పది, కాని ప్రేమ లేకుండా అది భారమవుతుంది. కుటుంబ జీవితం, కర్మబంధాల విశ్లేషణ. మకర రాశి మరియు కుటుంబ కర్మ. మకర రాశివారు కుటుంబ కర్మ ఎక్కువగా మోస్తారు. పెద్దల బాధ్యత ముందే వస్తుంది. తమ కోరికలను త్యాగం చేస్తారు. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది కర్మబంధం. పెద్దలతో సంబంధాలు. ఈ వారం పెద్దల ఆరోగ్యం మీద ఆందోళన. వారి మాటలు కఠినంగా అనిపించవచ్చు. లోతైన అర్థం: వారి మాటల వెనక భయముంది, ఆపేక్ష ఉంది. చిన్నవారితో, పిల్లలతో మీపై ఆశలు ఎక్కువ. మీరు భావోద్వేగంగా దూరంగా ఉన్నట్టు అనిపిస్తుంది. సూచన: సమయం కాదు, మనసు ఇవ్వండి. విచిత్ర ఆరోగ్యం, శారీరక విశ్లేషణ చాలా ముఖ్యము. మకర రాశి శరీర బలహీన ప్రాంతాలు: మోకాళ్ళు, ఎముకలు, వెన్నెముక, చర్మ సమస్యలు. ఈ వారం నొప్పులు, అలసట, నిద్రలేమి. కారణం శారీరక కష్టం కాదు, మానసిక ఒత్తిడి. మానసిక ఆరోగ్యం లోతైన విశ్లేషణ. ఈ వారం మీ మనసులో భారం, బాధ్యతల ఒత్తిడి, ఎవరికీ చెప్పలేని బాధ. హెచ్చరిక: ఈ బాధను లోపలే ఉంచుకుంటే శరీరం ద్వారా బయటపడుతుంది. పరిష్కారం: మాట చెప్పగల వ్యక్తి, ధ్యానం, ప్రకృతి దగ్గర సమయం. ఆధ్యాత్మికత మరియు కర్మ సిద్ధాంతం. ఈ వారం మకర రాశివారు జన్మకర్మల గురించి ఆలోచిస్తారు. నేను ఎందుకు ఇంత భారం మోస్తున్నాను అని అడుగుతారు. సమాధానం: మీ ఆత్మ నాయకత్వానికి, స్థిరత్వానికి, బాధ్యతకు శిక్షణ పొందుతోంది. శని చెబుతున్నాడు, నీ జీవితం సులభం కాదు, కాని విలువైనది. నీ బాధ చిన్నది కాదు, కాని వృధా కాదు.
ఓం మకర రాశి సాధారణ మనిషి కాదు, కర్మయోగి. మకర రాశిలో జన్మించడమంటే సులభమైన జీవితం కాదు, వేగంగా ఫలించే అదృష్టం కాదు, మాటలతో ముందుకు వెళ్లే మార్గం కాదు. ఇది కర్మయోగుల రాశి. మకర రాశివారు జన్మతోనే భారాన్ని మోస్తారు. ఇతరులు తప్పించుకునే బాధ్యతలు వీరి జీవితంలో వస్తాయి. చిన్న వయస్సులోనే పరిపక్వత వస్తుంది. ఇది శిక్ష కాదు, ఇది ఆత్మ ఎంపిక. శని శత్రువా గురువా? పూర్తి విశ్లేషణ. చాలామంది అనుకుంటారు శని అంటే కష్టం, ఆలస్యం, బాధ. కాని మకర రాశివారికి శని శత్రువు కాదు, గురువు. శని మీ జీవితంలో చేసే పని బలహీనతలను తొలగించడం, అబద్ధపు సంబంధాలను దూరం చేయడం, నిజమైన బలం ఎక్కడుందో చూపించడం. శని ఎప్పుడూ ఇలా అడుగుతాడు, నీకు కావాలా సౌకర్యం లేక శాశ్వత స్థానం? మకర రాశివారి జీవితం కర్మచక్రం. మకర రాశివారి జీవితం మూడు ప్రధాన దశలుగా ఉంటుంది. దశ ఒకటి పోరాట దశ, యవ్వనం వరకు. ఈ దశలో కుటుంబ బాధ్యతలు, ఆర్థిక ఒత్తిడి, భావోద్వేగ లోపం, నేను ఎందుకు ఇలా అనే ప్రశ్న. ఇతరులు ఆనందంగా ఉన్నట్టు కనిపిస్తారు, మీరు మాత్రం బాధ్యతలో ఉంటారు. ఇది అన్యాయం కాదు, ఇది బీజం నాటే దశ. దశ రెండు నిర్మాణ దశ, మధ్య వయస్సు. ఈ దశలో కష్టానికి అర్థం తెలుస్తుంది, మీరు నిర్మించింది కనిపిస్తుంది, మీ మాటకు బరువు వస్తుంది. ఇక్కడ గౌరవం నెమ్మదిగా వస్తుంది, కానీ నిలకడగా ఉంటుంది. శని ఇక్కడ చెబుతాడు, ఇప్పటి వరకు నీవు భరించావు, ఇక నీవు నిలబడతావు. దశ మూడు స్థిరత్వ దశ, పరిపక్వ వయస్సు. ఈ దశలో మీరు ఆశ్రయమవుతారు, ఇతరులకు మార్గదర్శకులు అవుతారు, మీ జీవితం ఒక ఉదాహరణ అవుతుంది. మకర రాశివారు చివర్లో ఓడిపోరు, చివర్లో ఆధారమవుతారు. మకర రాశివారి అంతర్గత బలం. మీరు బయటికి కనిపించేది గంభీరంగా, మౌనంగా, కఠినంగా, కానీ లోపల చాలా లోతైన భావాలు, త్యాగ స్వభావం, నిబద్ధత. మీరు ఏడవరు, కానీ ఎక్కువ భరిస్తారు. ఇదే మీ గొప్పతనం, ఇదే మీ పరీక్ష. ప్రేమ, త్యాగం, కర్మ సంబంధాలు. మకర రాశివారి జీవితంలో వచ్చే ప్రేమలు తేలికగా రావు, తేలికగా పోవు. ఎందుకంటే ఇవి కర్మ సంబంధాలు. కొన్ని సంబంధాలు ప్రేమ కోసం రావు, పాఠం నేర్పడానికి వస్తాయి. శని సందేశం: ప్రతి ప్రేమ నిలవదు, కానీ ప్రతి ప్రేమ నేర్పుతుంది. కుటుంబం ఆశీర్వాదమా భారమా? మకర రాశివారికి కుటుంబం ఆశీర్వాదం, అదే సమయంలో బాధ్యత. మీరు కుటుంబం కోసం త్యాగం చేస్తారు, కానీ అది ఎవరికీ కనిపించదు. శని చూస్తున్నాడు, మీ త్యాగం లెక్కలో ఉంది. శరీరం ఆత్మ మాట్లాడే భాష. మకర రాశివారి శరీర సమస్యలు ఎముకలు, మోకాళ్ళు, వెన్ను, దీర్ఘకాల నొప్పులు. ఇవి కేవలం శారీరక సమస్యలు కాదు, ఇవి ఆత్మ అలసట సంకేతాలు. శరీరం చెబుతోంది, నాకు కూడా విశ్రాంతి ఇవ్వు.
ఆధ్యాత్మిక మార్గం మకర రాశికి ఎందుకు అవసరం? మకర రాశి వారికి ఆధ్యాత్మికత విలాసం కాదు, అవసరం. ఎందుకంటే భారం మోసేవాడికి లోపలి శాంతి అవసరం. ధ్యానం, మంత్రం, సేవ ఇవి మీ ఆయుధాలు. శక్తివంతమైన పరిష్కారాలు, దీర్ఘకాల మార్గం. వారానికి ఒకసారి శనివారం నువ్వుల నూనె దీపం, నల్ల తిలదానం సాధ్యమైతే. రోజు బాధ్యతను దేవుడికి అర్పించడం, నేను ఒంటరిగా కాదు అనే భావన. మంత్రం జీవితాంతం ఉపయోగపడేది. ఓం శం శనైశ్చరాయ నమః. శక్తివంతమైన పరిష్కారాలు, దీర్ఘకాల మార్గం. వారానికి ఒకసారి శనివారం నువ్వుల నూనె దీపం, నల్ల తిలదానం సాధ్యమైతే. రోజు బాధ్యతను దేవుడికి అర్పించడం, నేను ఒంటరిగా కాదు అనే భావన. మంత్రం జీవితాంతం ఉపయోగపడేది. ఓం శం శనైశ్చరాయ నమః. శక్తివంతమైన పరిష్కారాలు, దీర్ఘకాల మార్గం. వారానికి ఒకసారి శనివారం నువ్వుల నూనె దీపం, నల్ల తిలదానం సాధ్యమైతే. రోజు బాధ్యతను దేవుడికి అర్పించడం, నేను ఒంటరిగా కాదు అనే భావన. మంత్రం జీవితాంతం ఉపయోగపడేది. ఓం శం శనైశ్చరాయ నమః. శక్తివంతమైన పరిష్కారాలు, దీర్ఘకాల మార్గం. వారానికి ఒకసారి శనివారం నువ్వుల నూనె దీపం, నల్ల తిలదానం సాధ్యమైతే. రోజు బాధ్యతను దేవుడికి అర్పించడం, నేను ఒంటరిగా కాదు అనే భావన. మంత్రం జీవితాంతం ఉపయోగపడేది. ఓం శం శనైశ్చరాయ నమః. శక్తివంతమైన పరిష్కారాలు, చివర్లో ఓడిపోరు, చివర్లో ఆధారమవుతారు.